అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు అందమైన స్త్రీ వల్ల మీకు ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందబోతుంది. మీకు ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించుండరు, కానీ మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అయితే అందుతుంది. ఈరోజు మీరు పని బాగా చేస్తారు. ఈ రాశికి చెందిన ప్రేమికులకైతే రోజు తమ కోసం చాలా సమయం అనేది కలిగి ఉంటారు. మీ ప్రేమ జీవితం ఈరోజు మీకు అద్భుతమైన బహుమతిని ఇస్తుంది. చాలా రోజులు తీరిక లేకుండా గడిపే వారికి ఈరోజు సమయం రావడం జరుగుతుంది, ఆనందంగా గడుపుతారు. ఈరోజు కుటుంబ జీవితం అద్భుతమైన మలుపు తిరగబోతుంది. ఆర్థిక సమస్యలపై మీకు మీ జీవిత భాగస్వామికి గొడవలు జరిగే అవకాశం కూడా ఉంది. అనవసరమైన ఖర్చుల కోసం మరి ఈరోజు మిమ్మల్ని కొంతమంది వెంటాడతారు. మిమ్మల్ని ప్రేమించే వారితో సమయం అనేది గడపండి. మీ ప్రేమికుడిని లేదా ప్రేమికురాలిని నిరాశపరచవద్దు, లేకపోతే మీరు బాధపడాల్సి వస్తుంది. ఈరోజు పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేయగలుగుతారు. ఈరోజు మీరు ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు మీ తెలివితేటలను ఉపయోగించడం ద్వారా మేలు కలుగుతుంది. ఇంట్లో సున్నితమైనటువంటి సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. ఈరోజు మీ ప్రియురాలతోటి లేదా ప్రియుడితోటి సంతోషంగా గడుపుతారు. గడిపే ప్రయత్నాలు చేయండి. శాంతియుత వాతావరణాన్ని కొనసాగించండి, అదే మంచిది. అనుకూలమైన కుటుంబ వాతావరణానికి భంగం కలగకుండా చూసుకోవాలి. మీరు కోపాన్ని అధిగమించాలి. మీ ప్రేమ కొత్త శిఖరాలను చేరుకుంటుంది. ఈరోజు మీ ప్రేమ మీ ముఖంలో చిరునవ్వుతో ప్రారంభమవుతుంది. ఈరోజు చిరు వ్యాపారస్తులకైతే నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, తొందరగానే బయటకు రావడం అంటూ జరుగుతుంది. ఈరోజు మరి పరిహారంలో ఒక ఐదు గడ్డముక్కకాయలు తీసుకొని వాటిని ఎరుపు బట్టలో చుట్టి మూట కట్టి ఆ మూటను ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయాలి రాత్రిపూట. ఇలా చేయటం ద్వారా మీకున్నటువంటి నెగిటివిటీ మొత్తం బయటకు తొలగించబడుతుంది. అంతా శుభప్రదంగా ఉంటుంది. మీకున్నటువంటి దోషాలు కూడా మరి ఈరోజు పరిహారం అయ్యే దిశగా మరి సాగుతాయి. ఈరోజు ఈ రాశిలో ఉన్న వారికి ప్రత్యేకంగా విద్యార్థిని విద్యార్థులకైతే ఎక్కువగా మరి కృషి చేయడానికి చేయాల్సి వస్తుంది, ఎక్కువ కృషి చేయాల్సి వస్తుంది. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి ఆలోచనలు కూడా రావడం అనేది ప్రారంభమయ్యే దిశగా ఈరోజు ఉంటుంది. కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగుతారు. తిరుగులేని ఫలితాలను అప్పుడు విద్యార్థిని విద్యార్థులు అందుకుంటారు. ఒకటి రెండు ఆటంకాలు ఎదురైనా కూడా పెద్దగా ఇబ్బంది అనేది ఉండదు. ప్రయాణాల్లో చాలా జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి సందర్భాలు ఉంటాయి. శుభకార్యాల్లో పాల్గొని అందరి నుంచి ప్రశంసలు కూడా అందుకుంటారు. అనుభవం లేని అంశాల్లో మీరు ఈరోజు నిర్ణయం మాత్రం తెలియజేయకండి. ఉద్యోగం విషయంలో శ్రమతో కూడిన ఫలితాలు అయితే ఉంటాయి. వ్యాపార పరంగా అయితే గత అనుభవంగా మీరు ఈరోజు దాని ద్వారా మీకు ఈరోజు గత అనుభవం కాపాడుతుంది. వ్యాపారంలో ఆరోగ్యంపై ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సి ఉంటుంది. హెల్త్ చెకప్లు చేయించుకోవాలి. ఇక ఆదిత్య హృదయ పారాయణం చేయటం ద్వారా ఈ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. దోషాలు పరిహారం అవుతాయి. లక్కీ సంఖ్య డెబ్బై రెండు, లక్కీ కలర్ అయితే ఆకుపచ్చ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.